నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఒబెసిటీ గురించి మీరు చాలా ఆ, విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ ఒబెసిటీకి ఒక్కసారి గురైన తర్వాత మీరు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి? మార్కెట్లో అయితే బోల్డన్ని మందులు వచ్చేసాయి. పైపెచ్చు ఆ, ఇప్పుడు లైపోసెక్షన్ అంటున్నారు, బైపాస్ సర్జరీ అంటున్నారు, ఆ, ఇంకా కొన్ని ఆ, అంటే తినకపోయినా కానీ కడుపు నిండే విధంగా ఉంటే ఆటోమేటిక్గా సన్నగా అయిపోతామంటారు.
అవును.
అప్పుడు విటమిన్ లోపం వస్తుంది కదా. సో ఇలాంటి సందేహాలు చాలా ఉన్నాయి. మరి అప్పుడు ఒబెసిటీ ఉన్న వాళ్ళు ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకోవచ్చా?
సి ఒబెసిటీ అసలు వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే ముందు మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం వేరే వీడియోలో. ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది డైట్తో. మనం క్యాలరీస్ని తగ్గించుకోవాలి, క్యాలరీ కౌంట్ని బాగా తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఫ్యాట్ డైట్స్ విషయానికి వచ్చినట్లయితే రకరకాలైనటువంటి ఫ్యాట్ డైట్స్ మార్కెట్లో ఉన్నాయి. పాలియో డైట్ అని చెప్పి, అంటే కేవలం మీట్ మాత్రమే తింటారు వీళ్ళు, మాంసం మాత్రమే. అట్లానే కీటో డైట్ అని చెప్పి ఒకటి ఉంది.
Keto diet, only oil oil.
ఇవన్నీ టెంపరీగా పనిచేస్తాయి, బట్ the వీటి వల్ల రకరకాల కాంప్లికేషన్స్ కూడా వస్తాయి. ఉదాహరణ కీటో డైట్ వల్ల మెటాలిక్ టేస్ట్ ఉండటంతో పాటు మనకి ఇది కిడ్నీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావటం, స్టోన్స్ లాంటివి వచ్చి కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే కనుక వీళ్ళల్లో ట్రైగ్లిసరైడ్స్ లాంటివి విపరీతంగా పెరగటం కూడా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ ఫ్యాట్ డైట్స్ అనేవి చేయకపోతేనే మంచిది. అవి చేసినా కూడా అవి సస్టైనబుల్ కావు, అంటే లాంగ్ టర్మ్లో చేయటం అనేది సాధ్యపడదు. కాబట్టి నేను ఈ ఫ్యాట్ డైట్స్ని అయితే ఎంకరేజ్ చేయను. ఓకే, వాటి స్థానంలో మనం ఏంటంటే క్యాలరీస్ని కనుక తగ్గించుకున్నట్లయితే, అంటే మనం తినేటువంటి టోటల్ ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని పోర్షన్ సైజ్ కనుక తగ్గించుకున్నట్లయితే, ఎంత తినేది ఎంత తినాలి, ఓకే
ఏదైనా ఈవెన్ కార్బోహైడ్రేట్స్ కానీ ఫైబర్ కానీ ఫ్యాట్ కానీ.
దానికి వస్తున్నాను. సో అలా ఫుడ్ క్వాంటిటీ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకున్నట్లయితే, క్యాలరీ రెస్ట్రిక్షన్ కనుక చేసినట్లయితే తప్పకుండా బెనిఫిట్ ఉంటుంది. ఇది ఒక విషయం. దీంతో పాటు మనం చేయాల్సింది ఏంటంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటం. ఎక్సర్సైజ్ వల్ల పూర్తిగా వెయిట్ అయితే తగ్గరు, కొంతమేరకైతే కంట్రోల్ చేయగలుగుతారు, కానీ కానీ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా అవసరం. సో ఇది రెండో విషయం. మూడోది, పదింటికల్లా నిద్రపోవడం అనేది కూడా చాలా అవసరం. అదేంటంటే నిద్రకి దీనికి ఏం సంబంధం అంటే, సరిగ్గా కనుక నిద్రపోనట్లయితే మన శరీరంలో కార్టికోస్టిరాయిడ్స్ లాంటి హార్మోన్స్ ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. అప్పుడు కార్టికోస్టిరాయిడ్స్ ఉత్పత్తి అయినప్పుడు ఏమవుతుందంటే మనం వెయిట్ పుట్ ఆన్ అయ్యేటువంటి టెండెన్సీ పెరుగుతుంది. కాబట్టి ఇది కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇది రెండో ముఖ్యమైనటువంటి విషయం. ఇంకా డైట్, ఎక్సర్సైజ్, స్లీప్ తర్వాత మరి మీరు చెప్పినటువంటి వస్తాయి. ఇదివరకు రోజుల్లో ఆర్లిస్టాట్ లాంటి మందులు వాడుకునేవాళ్ళు. ఆర్లిస్టాట్ అంటే ఏంటి? ఈ ట్యాబ్లెట్ వాడుకుంటే ఏమవుతుందంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో ఉండేటువంటి ఫ్యాట్ ఏదైతే ఉందో అది సరిగ్గా అబ్జార్బ్ కాదు. ఓకే, కాకపోతే దీనివల్ల పెద్ద వెయిట్ రిడక్షన్ అనేది చూడం, ఒక టూ పర్సెంట్ వెయిట్ రిడక్షన్ ఉంటుంది, two three maximum three percent అంతే.
అంతే.
అలా కాకుండా ఈ మధ్య జిఎల్పి వన్ రిసెప్టర్ ఎగోనిస్ట్ అని చెప్పి, dual agonist, G L P one and G I P agonist అని చెప్పి మార్కెట్లోకి వచ్చినాయి. ఉదాహరణలు చెప్పుకోవాలనుకుంటే కనుక టెర్జెపటైడ్ అంటే మోంజారో, అలానే సిమాగ్లూటైడ్ అనేది ఓజెంపిక్ రూపంలో మార్కెట్లో ఉంది. వీటి వల్ల ఏంటి, దాన్ని వీగోవి అని చెప్పి కూడా అంటుంటారు. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే ఇవి ఇంజక్షన్ రూపంలో వాడుకోవచ్చు, ట్యాబ్లెట్ రూపంలో కూడా కొన్ని ఉన్నాయి. ఇవి కనుక వాడుకున్నట్లయితే కనుక వెయిట్ రిడక్షన్ అనేది సాధ్యపడుతుంది. ఎంత వెయిట్ రిడ్యూస్ కావచ్చు అంటే సుమారు సంవత్సరం సంవత్సరంన్నరలో పదిహేను కిలోల నుంచి ఇరవై ఐదు కిలోలు మన పర్సంటేజ్ వెయిట్ కింద చెప్పుకుంటే మంచిది కాబట్టి fifteen to twenty five percent అంటే వంద కిలోలు ఉండేటువంటి వ్యక్తి సుమారు పదిహేను నుంచి ఇరవై ఐదు కిలోల దాకా కూడా తగ్గచ్చు సంవత్సరం సంవత్సరంన్నరలో.
హ్మ్.
సో ఇటువంటి మందుల్ని అందరూ వాడుకోవచ్చా అంటే యూజువల్గా ఏంటంటే కిడ్స్లో వాడరు. వాటికి కూడా లైసెన్సింగ్ విధానం ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళు వాడచ్చు, ప్రెగ్నెంట్ ఉమెన్ వాడకూడదు, లాక్టేటింగ్ ఉమెన్ వాడకూడదు.
హ్మ్.
అలాగే కొన్ని రకాలైనటువంటి మెడులరీ థైరాయిడ్ క్యాన్సర్ అనేటువంటి పర్టికులర్ క్యాన్సర్ ఉంది, ఆ క్యాన్సర్ ఉండేటువంటి వాళ్ళు వాడకూడదు.
హ్మ్.
అలానే ఇదివరకు ప్యాంక్రియాటైటిస్ ఉండేటువంటి వాళ్ళు యూజువల్గా వాడరు, వాడకూడదు కూడా.
హ్మ్.
సో ఇట్లా రెస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. అట్లానే ఈ మందుల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుందంటే కేవలం బరువు మాత్రమే కాకుండా షుగర్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు గుండెకి సంబంధించినటువంటి జబ్బులను కూడా కొంతమేరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కిడ్నీకి కూడా ఉపయోగపడేటువంటి విధంగా ఈ మందులు వాడుకుంటాం అనేది సాధ్యపడుతుంది. అంటే కిడ్నీ సమస్యలు, క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా. అలానే ఫ్యాటీ లివర్ అని చెప్పి చెప్పుకున్నాం ఇంతకుముందు, సిరోసిస్ అని చెప్పి చెప్పుకున్నాం. ఇటువంటి సమస్యల్ని కూడా మనం ట్రీట్ చేయడానికి ఈ మందుల్ని కొంతమేరకు వాడుకోవచ్చు.
హ్మ్.
సో అట్లా పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్కి, అట్లనే గుండెకి సంబంధించిన జబ్బులకి, స్లీప్ యాప్నియాకి, కొంతమేరకి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్లో కూడా, పీసీఓఎస్లో కూడా వీటిని ట్రీట్మెంట్ కింద వాడుకునేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 పీసీఓసి.
ఎందుకంటే వెయిట్ కనుక తగ్గించినట్లయితే కనుక మనం ఆటోమేటిక్గా పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ని చాలా వరకు ఇంప్రూవ్ చేయొచ్చు. కాబట్టి కాబట్టి డైరెక్ట్గా కొంతవరకు, ఇండైరెక్ట్గా కొంతవరకు. ఇప్పుడు షుగర్ విషయానికి వచ్చినట్లయితే డైరెక్ట్గా పనిచేస్తాయి. ఇండైరెక్ట్గా కనుక చూసినట్లయితే మనం గుండె జబ్బులకి, స్లీప్ యాప్నియాకి, పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్కి, నాఫెల్డీ, నా మ్యాష్ మ్యాసెల్డీ అని చెప్పి చెప్తుంటారు, అంటే ఫ్యాటీ లివర్.
హ్మ్.
ఈ ఫ్యాటీ లివర్కి, పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్కి, కిడ్నీ డిసీజెస్కి, ఇన్ని రకాలైనటువంటి జబ్బులకి, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్కి ఇండైరెక్ట్గా, ఇట్లా ఇన్ని రకాలైనటువంటి జబ్బులకి ఈ మందుల్ని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాడుకునేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబో కాకపోతే ఏంటంటే ఇదేదో గుడ్డిగా విన్నాం కదా ఈ వీడియోలో అని చెప్పి వాడకుండా సరైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే వాడుకోవాలి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాడికి ప్రతి దాని ప్రతి మందుకి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
అవును.
పారాసెటమాల్ దగ్గర నుంచి మీరు క్యాన్సర్ డ్రగ్స్ దాకా ప్రతిదానికి ఏదో సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి. At the end of the day ఇవన్నీ కెమికల్స్ కాబట్టి వాడుకునేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే మీకు కనుక ఒబేసిటీ ఉన్నట్లయితే మీరు మందులు వాడుకోవాలి అని కనుక అనుకున్నట్లయితే మీ దగ్గరలోని ఎండోక్రైనాలజిస్ట్ని సంప్రదించండి. అప్పుడు డాక్టర్లు ఏం చేస్తారంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి విధంగా డీటెయిల్గా ఎవాల్యుయేట్ చేసి అసలు జెనెటిక్ కాజెస్ ఏంటి, వీళ్ళకి ఏమైనా కుషింగ్ సిండ్రోమ్ లాంటివి ఉన్నాయా, హైపోథైరాయిడిజం ఉందా, ఇంతకుముందు మనం కొన్ని టెస్ట్ చెప్పుకున్నాం, సింపుల్ స్ట్రైట్ ఫార్వర్డ్ స్టఫ్. అట్లనే ఈ జబ్బులు, ఈ ఒబేసిటీ జబ్బు వల్ల వేరే జబ్బులు కాంప్లికేషన్స్ ఏమైనా వచ్చినాయా, ఇటువంటి టెస్ట్ అన్నీ చేయటం, దానికి అనుగుణంగా వీటన్నిటిని కూలంకషంగా పరిశీలిస్తూ సరైనటువంటి మందులు ఇవ్వటం జరుగుతుంది. అంతేగాని ఇదేదో మార్కెట్లో కొనేసుకుని వాడుకునేటువంటి మందు కాదు, ఓవర్ the counter medicine కానే కాదు.
హుహు.
కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ మందుల స్థానంలో మనం బ్యారియాట్రిక్ సర్జరీ లాంటివి కూడా చేయాల్సి రావచ్చు.
ఈ సర్జరీలు ఏం చేస్తారు సార్?
ఈ బ్యారియాట్రిక్ సర్జరీ అంటే ఏం చేస్తారు, రెండు రకాలు ఉంటాయి. రెస్ట్రిక్టివ్ సర్జరీస్ ఒకటి, ఇంకోటేమో అసలు బైపాస్ సర్జరీస్ అని చెప్పి.
ఆ!
బైపాస్ సర్జరీస్ అనే వాటి వల్ల వెయిట్ లాస్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇంతకుముందు మీరు అడిగారు మాల్ అబ్జార్ప్షన్ లాంటివి కూడా ఎక్కువగా ఉంటాయి.
విటమిన్స్.
ఈ రెస్ట్రిక్టివ్ సర్జరీస్ అంటే స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ, ఇండియాలో ఎక్కువ చేసేటువంటి సర్జరీ ఇదే. స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అంటే స్టమక్లో కొంచెం భాగం తీసేస్తారు, తర్వాత కుట్టేస్తారు.
అవునా?
నేను చెప్పినంత సులభంగా ఏం కాదు, బట్ ఇది ఓవర్ సింప్లిఫైడ్ వర్షన్, బట్ చేయటం అయితే కనుక చేస్తారు. సో ఈ బ్యారియాట్రిక్ సర్జరీస్ అనేవి కూడా వెయిట్ రిడక్షన్కి ఉపయోగపడతాయి. ఏ ప్రొసీజర్ అయినా మెడిసిన్స్ కానీ లేకపోతే సర్జరీస్ కానీ కొంతమేరకే ప్రయోజనం ఉంటుంది. మన లైఫ్ స్టైల్ మారకుండా గుడ్డిగా ఈ వాడినంత మాత్రం సరిపోదు. మెడిసిన్స్ వాడినా కూడా మెడిసిన్స్ ఆపేసిన తర్వాత మళ్ళీ రీబౌండ్ వెయిట్ గెయిన్ ఉంటుంది. కాబట్టి ఆ మెడిసిన్స్ని స్మాల్ స్మాల్ డోసెస్లో తర్వాత ఇంటర్మీడియట్గా వాడుకుంటాం, మైక్రో డోసింగ్ ఇలాంటివి మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. బ్యారియాట్రిక్ సర్జరీ అయినా అంతే, వెయిట్ అనేది మళ్ళీ తర్వాత రెండు మూడేళ్ల తర్వాత రీగెయిన్ కావచ్చు.
హ్మ్.
కాకపోతే ఈ లూజ్ అయినటువంటి వెయిట్ వల్ల మనకి బెనిఫిట్ ఉంటుంది.
హ్మ్.
ఎలా బెనిఫిట్ ఉంటుందంటే డయాబెటీస్ రివర్స్ కావటం కొన్ని సందర్భాల్లో, టైప్ టూ డయాబెటీస్, అట్లనే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ లాంటి వాటి మీద ఇండైరెక్ట్ బెనిఫిట్.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్ బెనిఫిట్ అయితే కనుక గుండె మీద, కొలెస్ట్రాల్ మీద, బ్లడ్ ప్రెషర్ మీద, అట్లనే షుగర్ మీద ఎలాగో చెప్పుకున్నాం, లివర్ మీద, అలానే కిడ్నీల మీద, osteoarthritis of the knees, knees మీద బరువు విపరీతంగా పడుతుంది కాబట్టి బరువు ఎక్కువగా ఉన్నప్పుడు, బరువు తగ్గినప్పుడు ఏంటంటే పెయిన్ స్కోర్స్ కూడా బెటర్ అవుతాయి.
హ్మ్. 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 హుహు.
కాబట్టి ఇలా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా రకరకాలైనటువంటి బెనిఫిట్స్ మనకు ఉంటుంటాయి. కాబట్టి మనం సరైనటువంటి వైద్యుల పర్యవేక్షణలో ఈ వెయిట్ లూజింగ్ మెడిసిన్స్ కనుక వాడుకున్నట్లయితే తప్పకుండా ప్రయోజనం ఉంటుంది.
రైట్ సార్. మీరన్నట్టు ఆహ్, దీంట్లో అటు ఆహ్, పాజిటివ్స్ ఉన్నాయి. నెగెటివ్స్ కూడా ఉన్నాయి. ఏదైనా కూడా హ్మ్.
నెగిటివ్స్ అనకూడదు, Side effects, complications.
Okay. Side effects కా హ్మ్.
ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్తున్నాము, మనం సరిగ్గా డ్రైవ్ చేయమనుకోండి, ఎట్లా పడితే డ్రైవ్ చేసాం అనుకోండి, లైసెన్స్ లేకుండా <coughs> యాక్సిడెంట్స్ అవ్వచ్చు. అట్లనే మనం సరిగ్గా డ్రైవ్ చేస్తూ రోడ్ రూల్స్ కనుక పాటిస్తున్నాం అనుకోండి, ట్రాఫిక్ రూల్స్, మనకి యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ తక్కువ.
హ్మ్.
ఇది సరిగ్గా ట్రైన్ తీసుకు ట్రైనింగ్ తీసుకుని ఇది కూడా అంతే. ఒక సరైనటువంటి డాక్టర్ పర్యవేక్షణలో సరైనటువంటి మందులు సరైనటువంటి సమయానికి వాడుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉంటాయి. ఎందుకు ఉదాహరణకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటే నాజియా అంటే వికారంగా ఉండటం, పొట్టలు తిప్పడం, లూజ్ మోషన్స్, కాన్స్టిపేషన్ లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు.
హ్మ్.
ఇవి సర్వసాధారణంగా చూసేటువంటి సైడ్ ఎఫెక్ట్స్. ఈ సైడ్ ఎఫెక్ట్స్ని తక్కువగా మనం చూడాలి అని అంటే మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎలా? తక్కువ ఫుడ్ ఎక్కువసార్లు తింటాం, ఒకేసారి విపరీతంగా తినకుండా ఉంటాం, ఆల్కహాల్ కొంచెం దూరంగా ఉంటాం, అట్లనే మనం నూనె పదార్థాలు, స్పైసీ ఫుడ్స్ అంటే మసాలా లాంటివి తక్కువగా తింటాం, ఇట్లాంటివి.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే. అలా చేయొచ్చు. Right sir. Thank you sir. Thank you so much.
నమస్తే.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raa T V app. Media legend Ravi Prakash is back.